హాయ్ ఫ్రెండ్స్, నా స్టైల్లో చేపల కర్రీ నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, చూసేయండి. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొబ్బరి, ధనియాలు, గసగసాలు, లవంగ, పట్ట మిక్సీలో తీసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకోవాలి. కడాయి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు దాంట్లోకి ఒక 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇది చల్లారాక దీంట్లో మసాలా వేయాలి. మీకు చూపిస్తాను ఏమేమి వేస్తానో ఫ్రెండ్స్. ఇదైతే చల్లారిపోయింది. ఇప్పుడు ఇందాక మేము మసాలా పేస్ట్ చేసుకున్నాం కదా, అది దీంట్లో వేసుకోవాలి. తగినంత పసుపు, తగినంత కారం. చేపల కర్రీలో కారం ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుండిద్ది ఫ్రెండ్స్. టేస్ట్ తగినంత ఉప్పు, కొత్తిమీర. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. చూసారా, బాగా కలిసిపోయింది మసాలా. ఇప్పుడు దీంట్లో మేము కడిగి పెట్టుకున్న చేపలు కలుపుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇవి బాగా మసాలా అంతా చేప పట్టేలాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, బాగా కలిసిపోయింది. ఒక్కొక్క పీసు గ్యాప్ పెట్టి కొంచెం కొంచెం పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసి ఇలా కొంచెం ఎక్కువైతే బాగుండదు, కొంచెం వేసుకోవాలి వాటర్. చూసారా, మీరు ఇప్పుడు కలిపేటప్పుడే దీంట్లో ఉప్పు కారం టేస్ట్ చూసుకోవాలి. చూసుకున్నాక ఏమైనా తగ్గితే మీరు వేసుకొని కలుపుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టేసి కాసేపు మూత పెట్టుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా బాగుందో. ఇలా మధ్య మధ్యలో స్పూన్ కాకుండా ఇలా ఇలా కలుపుకోవాలి. స్పూన్ అయితే చేప విరిగిపోయింది ఫ్రెండ్స్. ఇలా కలుపుకోవాలి మధ్య మధ్యలో. చూసారా, ఇంకా ఒక 5 మినిట్స్ అయితే మన చేపల కర్రీ రెడీ అయిపోయినట్టే. మా చేపల కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారా, చాలా టేస్టీగా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో మీకు కనుక నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.